రాజ్యాంగంలోని 11వ షెడ్యూల్లో ఎన్ని విషయాలు చెప్పబడి ఉన్నాయి? Option A 27, option B 28, option C 29, option D 25. Answer option C 28. 73వ సవరణ ద్వారా పొందపరిచిన అధికరణములలో ఈ క్రింది విషయము లేదు. 1 మూడంచెల పంచాయతీ వ్యవస్థ, 2 కుల పంచాయతీల స్థాపన, 3 షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ జాతుల వారికి స్థానంలో రిజర్వేషన్, 4 రాష్ట్ర ఎన్నికల సంఘాల స్థాపన. ఆన్సర్ ఆప్షన్ 2 కుల పంచాయతీల స్థాపన. భారత రాజ్యాంగంలోని ఏ లక్షణాన్ని ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి తీసుకున్నారు? ఆప్షన్ 1 అధ్యక్షుడి ఎన్నిక విధానం, ఆప్షన్ 2 ప్రాథమిక విధులు, ఆప్షన్ 3 లిఖిత రాజ్యాంగం, ఆప్షన్ 4 ఉమ్మడి జాబితా. ఆన్సర్ ఆప్షన్ 4 ఉమ్మడి జాబితా. అసలైన భారత రాజ్యాంగాన్ని చేతితో రాసిందెవరు? ఆప్షన్ 1 రఫీ మహమ్మద్ కిద్వాయ్, 2 కైలాస్నాథ్ కట్టు, 3 ప్రేమ్ బెహరీ నరైన్ రాయ్ జాదవ్, 4 కనైలాల్ మెనాలిం మున్షి. ఆన్సర్ 3 ప్రేమ్ బెహరీ నరైన్ రాయ్ జాదా. భారత సమైక్య వ్యవస్థ కింద దేశాలకు సంబంధించింది ఏది? 1 కెనడా, 2 అమెరికా, 3 ఐర్లాండు, 4 చైనా. ఆన్సర్ ఆప్షన్ 1 కెనడా. రాజ్యాంగంలో 10వ షెడ్యూల్. 1 కొన్ని చట్టాలు మరియు నిబంధనల ధృవీకరణకు సంబంధించిన నిబంధనలు, 2 ఫిరాయింపుల మీద అనర్హతకు సంబంధించిన నిబంధనలు, 3 షెడ్యూల్ ప్రాంతాలు మరియు షెడ్యూల్ తెగల పరిపాలన మరియు నియంత్రణకు సంబంధించిన నిబంధనలు, 4 అస్సాం, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం రాష్ట్రాలలోని గిరిజన ప్రాంతాలకు సంబంధించిన పరిపాలనకు సంబంధించిన నిబంధనలు. ఆన్సర్ ఆప్షన్ 2 ఫిరాయింపుల మీద అనర్హతకు సంబంధించిన నిబంధనలు. భారత రాజ్యాంగం యొక్క అసలు కాపీలు ఏ భాషలో రాయబడినాయి? 1 హిందీ, 2 ఇంగ్లీషు, 3 సంస్కృతం, 4 హిందీ మరియు ఇంగ్లీష్. ఆన్సర్ ఆప్షన్ 4 హిందీ మరియు ఇంగ్లీష్. భారత రాజ్యాంగంలోని కింది ఏ article supreme court court of record అని ప్రకటించింది? 1 ఆర్టికల్ 119, 2 ఆర్టికల్ 111, 3 ఆర్టికల్ 129, 4 ఆర్టికల్ 135. ఆన్సర్ ఆప్షన్ 3 ఆర్టికల్ 129. కింది వాటిలో ఏది భారత రాజ్యాంగం ద్వారా అమలు చేయబడుతుంది? 1 పీఠిక, 2 ప్రాథమిక హక్కులు, 3 రాష్ట్ర విధానం యొక్క నిర్దేశక సూత్రాలు, 4 ప్రాథమిక విధులు. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రాథమిక విధులు. భారత రాజ్యాంగం ఎప్పుడు అమలు చేయబడినది? 1 26 జనవరి 1948, 2 26 జనవరి 1950, 3 25 జనవరి 1971, 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 2 26 జనవరి 1950. క్రింది వాటిలో ఏ పదం భారత రాజ్యాంగం యొక్క అసలు ప్రవేశికలో భాగం కాదు? 1 ప్రజాస్వామ్యం, 2 గణతంత్ర, 3 లౌకిక, 4 సార్వభౌమ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 లౌకిక. రాజ్యాంగ పరిషత్తు మొదటిసారి ఎప్పుడు సమావేశమైంది? 1 9 డిసెంబర్ 1946, 2 26 జనవరి 1950, 3 26 నవంబర్ 1949, 4 15 ఆగస్టు 1947. ఆన్సర్ 1 9 డిసెంబర్ 1946.
రాజ్యాంగ పత్రిక రూపొందించిన రాజ్యాంగ సభ యొక్క న్యాయ సలహాదారుడిగా కింది వ్యక్తులలో ఎవరు నియమితులయ్యారు? 1 హెచ్వి అయ్యంగారు, 2 ఎస్ఎన్ ముఖర్జీ, 3 బిఆర్ అంబేద్కర్, 4 బిఎన్ రావు. ఆన్సర్ 4 బిఎన్ రావు.
మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి సుమారు ఎన్ని లక్షలు ఖర్చు చేశారు? ఆప్షన్ ఏ 64 లక్షలు, ఆప్షన్ బి 65 లక్షలు, ఆప్షన్ సి 66 లక్షలు, ఆప్షన్ డి 67 లక్షలు. ఆన్సర్
ఆప్షన్ ఏ 64 లక్షలు.
భారత రాజ్యాంగ రచనకు ఎలాంటి టైపర్లను ఉపయోగించలేదు. చేతి రాతతోనే రాశారు. ప్రతి పేజీని కొందరు కళాకారులు అందంగా తీర్చిదిద్దారు. రాజ్యాంగ మూల పత్రాలను ఢిల్లీలోని పార్లమెంట్ భవనం గ్రంథాలయంలో హీలియం వాయువు నింపిన పెట్టెలో భద్రపరిచారు. వివిధ దేశాల రాజ్యాంగాల నుండి కొన్ని అంశాలను తీసుకున్నాం కాబట్టి మన రాజ్యాంగాన్ని బ్యాగ్ ఆఫ్ బోయింగ్స్ అని పిలుస్తారు. రాజ్యాంగం అమల్లోకి రావడంతో మహిళలకు దేశంలో అన్ని చోట్ల ఓటు హక్కు లభించింది. భారత రాజ్యాంగం 26 నవంబర్ 1949న ఆమోదం పొందింది. అయితే ఆమోదం పొందిన ఆ రోజు చినుకులు కురవడంతో.